ఏ హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు మరి? కువైట్లోనైతే ప్రతి సంవత్సరానికి ఒకసారి మెడికల్ టెస్ట్ చేపిస్తారు. అందుకని ఇవాళనైతే నేను మెడికల్ టెస్ట్ చేయించుకోవడానికి వచ్చాను. చూడండి, ఇదంతానైతే కువైట్ సిటీలో ఉన్న హాస్పిటల్కి వచ్చాము. మెడికల్ టెస్ట్ ఏమేం చేస్తారంటే చూడండి, ఇగో డబ్బా చూడండి, మీకు డబ్బా కనిపిస్తుంది కదా. ఆ డబ్బాలో ఏముందంటే దొడ్డికి అయితే తీసుకుపోయినాం. తీసుకుపోయిన తర్వాత అందరు కూడా ఆడోళ్ళు మొగోళ్ళు ఇక్కడ ఉన్న మీరు కనిపిస్తున్నారు కదా, వీళ్ళందరూ కూడా వాళ్ళ డబ్బాలలో వాళ్ళ దొడ్డికైతే పట్టుకొని వచ్చారు. మీకు వినడానికి విడ్డూరంగా ఉన్నప్పటికీ ఇదైతే నిజమే. అది టెస్ట్ చేసి మనిషి ఆరోగ్యంగా ఉన్నాడా లేదా అన్నది వాళ్ళకైతే తెలిసిపోతుంది. అలాగే దానితో పాటు చూడండి, నా బ్లడ్ కూడా తీసుకున్నారు. చూస్తున్నారు కదా, కనిపిస్తుంది కదా మీకు, బ్లడ్ కూడా టెస్ట్ తీసుకున్నారు. అలాగే చెస్ట్ ఎక్స్రే చేశారు, ఇంకానైతే స్కానింగ్ కూడా చేశారు. ఇట్లుంటుంది ఫ్రెండ్స్. ఇది ఎవరికి ఉంటుందంటే ఫుడ్ సెక్షన్లో కానీ ఫుడ్ డిపార్ట్మెంట్లో కానీ చేసే వారికైతే సంవత్సరానికి ఒకసారి మెడికల్ టెస్ట్ అనేది ఉంటుంది. ఇంకా ప్రైవేట్ జాబ్ చేసే వాళ్ళకు, ఖద్దామలకు వీళ్ళకైతే ఉండదు. కువైట్కి వచ్చిన ప్రతి సంవత్సరానికి ఈ మెడికల్ టెస్ట్ అనేది అయితే ఉంటుంది. ఇది వచ్చేసి అయితే మన కువైట్ సిటీలో ఉన్నది. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఇదంతా కనిపిస్తుంది కదా మీకు. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మీరు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కువైట్ రావాలనుకునేవారు, కువైట్ గురించి తెలుసుకోవాలనుకునేవారు మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి friends. Thank you for watching.